జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నుంచి స్థానిక నేతకే MLA టికెట్ ఇస్తామని ప్రకటించారు. నాన్ లోకల్స్కు టికెట్ ఇచ్చేది లేదని తేల్చిచెప్పారు. సర్వేలు, అంతర్గత వ్యవహారాలు చూసుకుని పార్టీ అధిష్ఠానం నిర్ణయం తీసుకుంటుంది. హైకమాండ్ నిర్ణయించిన పేరే ఫైనల్ అని అన్నారు.
అనేక కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఉదాహరణకు 3 రోజుల కింద ఉచిత మహిళా బస్సు ప్రయాణానికి సంబంధించి 200 కోట్ల మంది మహిళలు తమ ప్రయాణాల్ని కొనసాగిస్తే 6,800 కోట్ల రూపాయల విలువ గల ఆ ప్రయాణ ఖర్చులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చింది, ఆర్టీసీకి ఇచ్చింది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ద్వారా అనేక లక్షల కుటుంబాలు విద్యుత్ భారం పడకుండా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును పొందుతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి అనేక రకాలుగా రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, సన్నవడ్ల బోనస్ కావచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు గ్రామీణ ప్రాంతాల్లో దిగ్విజయంగా స్థలాలు ఉన్నాయి కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు అన్నీ కూడా గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి. హైదరాబాద్ నగరానికి సంబంధించి నిన్న కూడా క్యాబినెట్లో గత ప్రభుత్వం ఉప్పల్లో ఉపాధి ఉండి ఉంటే కొల్లూరులో ఇల్లు కట్టినారు, అక్కడికి పోకుండా ఖాళీ ఉన్నాయి, నిష్ప్రయోజనం అవుతా ఉన్నాయి. అక్కడ ఇల్లు కట్టినప్పటికి కూడా 30,000 ఇల్లు ఖాళీ ఉన్నాయి. వాళ్ళ ఉపాధి ఇక్కడ, వాళ్ళ జీవితం ఇక్కడ, వాళ్ళ చదువు ఇక్కడ, వాళ్ళు ఉండేది ఇక్కడ. వాళ్ళకి ఎక్కడో ఇల్లు ఇస్తే పోలేక, అందుకే ప్రభుత్వం స్పష్టంగా వాళ్ళు ఉండే దగ్గరనే ఇల్లు కట్టాలనే ఆలోచనతోటి ప్రజలను కొంత సమన్వయం చేసుకొని స్లమ్స్లన్నింటినీ కూడా ఎక్కడెక్కడైతే పేదలు ఉంటా ఉన్నారో, ఇల్లు కావాలంటా ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే ఆలోచన కూడా చేస్తూ ఉంది. స్థలాలు ఉన్న వాళ్ళకి ఇవ్వడంతో పాటుగా లేని వాళ్ళకి కూడా ఏ విధంగా ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా 2 రోజుల నుంచి 1వ తారీఖు నుంచి హైదరాబాద్లో ఉన్న 15 నియోజకవర్గాల్లో రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. 25వ తారీఖు నుంచి 10 లోపల రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ చేయమని కేబినెట్ డిసిషన్ తీసుకుంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్న 15 నియోజకవర్గాల్లో దాదాపు 50,000 కొత్త కార్డులు వెరిఫికేషన్ అయి జారీ కొరకు సిద్ధంగా ఉన్నాయి. 50,000 రేషన్ కార్డులు అంటే కుటుంబానికి నలుగురు చొప్పున ఐదుగురు చొప్పున దాదాపు 2,20,000 మంది పైన యూనిట్స్ 6 కిలోల సన్న బియ్యం తీసుకునేటువంటి అవకాశాన్ని హైదరాబాద్ నగర ప్రజలు కూడా పొందుతూ ఉన్నారు. అంతేగాక దాదాపు 1,50,000 కొత్త యూనిట్స్ అంటే రేషన్ కార్డుల యొక్క ఉన్న దాంట్లో నా పేరు మీద రేషన్ కార్డు ఉంటే 10 సంవత్సరాలుగా నా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగితే కూడా ఆ సంఖ్యను అందులో నమోదు చేసుకునేటువంటి అవకాశం లేకుండే ఈరోజు ఆ విధంగా 1,50,000 కార్డుల్లో దాదాపు 2,50,000 మంది పేర్లను నమోదు చేసుకున్నటువంటి కార్డులను కూడా ఇస్తా ఉన్నాం.